అంటే మనస్సు బహిర్ముఖమైనటువంటి మనస్సు అంతర్ముఖమవుతుంది అన్నది అప్పుడు అర్థమైంది. మీరు నమ్ముతారో లేదో, అప్పటికి కూడా కొన్ని విజన్స్ వచ్చేటి, హాస్టల్ ట్రావెలింగ్ కూడా జరిగింది. ఆనాపానసతి ధ్యానం చేయకముందు కూడా హాస్టల్ ట్రావెలింగ్ జరిగింది. ధ్యానానికి హాస్టల్ ట్రావెలింగ్కి ఎలాంటి సంబంధం లేదు. థర్డ్ I యాక్టివేషన్కు ధ్యానానికి కూడా ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే నేను ఆనాపానసతి ధ్యానం చేయకముందు కూడా నాకు థర్డ్ I activate అయింది. ఆనాపానసతి ధ్యానం చేయకముందు కూడా హాస్టల్ ట్రావెలింగ్ అయింది. అనేక మంది గురువులు, మా ఋషులు, మునులు కూడా కనిపించేవారు. కానీ ఆనాపానసతి ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు అర్థమైన అనుభవం ఏంటి అంటే, హాస్టల్ ట్రావెలింగ్ కంటే, థర్డ్ I activation అయిన దానికంటే, ఎవరెవరు మహాత్ములు మాస్టర్లు కనిపించిన దానికంటే నేను ఎంతవరకు మారాను అన్నది ముఖ్యం. నాలో గుణాత్మకమైన మార్పు ఎంతవరకు వచ్చింది అన్నది ముఖ్యం. అప్పుడు అర్థమైంది, బుద్ధుడు బోధించినటువంటి ఆనాపానసతి ధ్యానం, పత్రిజీ గారు బోధించిన శ్వాస మీద ధ్యాస ధ్యానము అన్నది నేను మారడానికి.